చేద్దాం. లక్షల డప్పుల వేల గొంతుల మహాప్రదర్శనను విజయవంతం చేద్దాం. లక్ష డప్పుల వేల గొంతుల మహాప్రదర్శనను విజయవంతం చేద్దాం. ప్రదర్శనను విజయవంతం చేద్దాం. వేల గొంతుల లక్ష డప్పుల మహాప్రదర్శనను. హలో మాదిగా, హలో మాదిగా. ఫిబ్రవరి అమలు చేయాలి. ఎస్సీ వర్గీకరణను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అమలు చేయాలి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణను వెంటనే సాధించు. మాదిగా, హలో మాదిగా. ఫిబ్రవరి 7న ప్రతి మాదిగ బిడ్డ డప్పును వెంట వేసుకొని వెంటనే తరలి రావాలి, రావాలి. ఫిబ్రవరి 7న ప్రతి మాదిగ బిడ్డ డప్పును సంకన వేసుకొని విజయవంతం చేద్దాం. లక్ష డప్పుల వేల గొంతుల సాంస్కృతిక మహాప్రదర్శనను. వర్గీకరణను కోరే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అగ్రకులాల ఐక్యత వర్ధిల్లాలి. ఎస్సీ వర్గీకరణను బలపరిచే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అగ్రకుల ఐక్యత వర్ధిల్లాలి. ప్రజాస్వామికవాదుల ఐక్యత. Right, thank you.
Press మరియు ఎలక్ట్రానిక్ మీడియా మరియు సోషల్ మీడియా మిత్రులందరికీ ఉద్యమ నమస్సులు. ఈరోజు పోస్టర్ రిలీజ్ సందర్భంగా నా సోదరులు ఈ రిలీజ్ కార్యక్రమంలో భాగస్వాములైన సామాజిక ఉద్యమకారుడైన నా తమ్ముడు పృథ్వీరాజ్ యాదవ్, ఎంబీసీల అధినేత నా సోదరులు సత్యం, దళిత నాయకుడు ఆనంద్, నా సోదరు జర్నలిస్టు సామాజిక ఉద్యమకారుడు ఇస్మాయిల్, అదే సమయంలో రచయిత కళాకారుడు నా తమ్ముడు రవి, ఆర్టీసీ తమ్ముడు వెంకన్న, ఈ ప్రెస్లో ఈ కార్యక్రమం పాల్గొన్న నా తమ్ములందరికీ, ప్రెస్ మీట్లో పాల్గొన్న నా తమ్ములందరికీ, పాత్రికేయ మిత్రులకు ఉద్యమం అవసరం. ఫిబ్రవరి 7న హైదరాబాదులో నిర్వహించ తలపెట్టిన లక్షలాది డప్పులు, వేలాది గొంతుల కళాకారుల పాటలు, కోట్లాది మంది ప్రజల ఆకాంక్షలు అనే మూడు అంశాలను దృష్టి పెట్టుకొని ప్రపంచంలో ఇంతకుముందు ఎన్నడూ జరగని, భవిష్యత్తులో జరగడానికి అవకాశం లేని లక్షల డప్పులతో ఒక సాంస్కృతిక ఉద్యమం జరగబోతుంది. ఆ ఉద్యమంలో వర్గీకరణ అమలు చేయించుకొని బిడ్డల భవిష్యత్తును కోరే మాదిగలందరూ ఖచ్చితంగా ఇంటికో డప్పును ప్రతి ఒక్కరూ సంకనేసుకొని హైదరాబాద్ చేరాలని నేను ముందుగానే పిలుపునిస్తున్నా. మాదిగలతో పాటు దళితుల్లోనే మిగిలిన 57 కులాలు కూడా మాల వర్గం సంబంధించిన కొంత స్వార్థపరులు తప్ప మిగిలిన 57 కులాలు అంటే మాదిగలతో పాటు మిగిలిన మొత్తం 58 కులాలు ఖచ్చితంగా ఈ సాంస్కృతిక ఉద్యమంలో భాగస్వాములు కావాలని కోరుతున్నాను నేను. అదే సమయంలో ఇప్పుడు సమాజం దృష్టికి రెండవ అంశాలు ఎక్స్పోజ్ అయినాయి, లక్షల డప్పులు వేల గొంతులు అని. ముందుగా మేము ప్రకటించింది 1,00,000 డప్పులు, కానీ అవి లక్షల డప్పులుగా మార్చాం. వేల గొంతులు అనేది కేవలం కళాకారుల గొంతు నుండి వచ్చే పాటలను దృష్టి పెట్టుకొని వేల మంది అని దృష్టి పెట్టుకున్నాం. కానీ దానికి మూడోది యాడ్ చేస్తున్నాం, కోట్లాది మంది ప్రజల ఆకాంక్ష ఇది. ఇది మాదిగల 57 కులాల డిమాండ్, అది న్యాయం. దాన్ని సమర్థించి పాటలు పాడే వాళ్ళు మాదిగలే కాదు, వేలాది మంది కళాకారులు అన్ని వర్గాల్లో ఉన్నారు. మనం చూస్తూనే ఉన్నాం, ప్రజల్లోకి వెళుతుండ్రు. మూడోది ఎస్సీ వర్గీకరణ ఉద్యమ డిమాండ్ లక్ష్యాన్ని మాలయేతర సమస్త సమాజం మొత్తం వర్గీకరణ జరగాలని ఆకాంక్షిస్తున్నది, అందుకు మద్దతు ఇస్తున్నది. పరిణామాలన్నీ సాక్ష్యంగా ఉన్నాయి. ప్రస్తుతం తెలంగాణ గురించి మాట్లాడినా తెలంగాణలో ఉండబడే మొత్తం బీసీ సమాజం వర్గీకరణకు సపోర్ట్ చేస్తున్నది. బీసీ, ఎంబీసీ ఏ పేరుతో ఉన్నా మైనార్టీ సమాజం వర్గీకరణ కోరుకుంటుంది. కారణం ఏంటంటే బీసీలో ఇంతకుముందు ABCD ఉండే, కానీ మైనార్టీలకు ఇచ్చిన రిజర్వేషన్లు ఈ గ్రూపులో చేర్చడం జరిగింది. కాబట్టి బీసీలో ABCDలో అంతర్భాగం ఉండబడి ఏ గ్రూప్లో చేర్చుకున్నది మైనార్టీ సమాజం. కాబట్టి ఎస్సీలో ABCD వర్గీకరణను ఆటోమేటిక్గా సమర్థిస్తున్నది. అదే సమయంలో ఎస్టీ సమాజం మొత్తం సపోర్ట్ చేస్తున్నది. అగ్రకులాల వ్యవస్థ బ్రాహ్మణ వైశ్య సమాజం నుంచి మొన్ననే, రెడ్డి సమాజం నుంచి మొన్ననే, అన్ని అగ్రకులాల సమాజం నుంచి మొన్ననే మద్దతు ఇస్తున్నారు. వీళ్ళందరూ కలిసి ఎంతమంది అవుతుంది? కోట్లాది మంది ప్రజలు అవుతున్నారు. అంటే మాదిగల దగ్గర డప్పులు ఉంటాయి కాబట్టి లక్షల డప్పులు, సమాజం మొత్తం సమాజంలో ఉండబడే పీడిత వర్గాల కళాకారుల కోసం తిరుగుతున్నారు కాబట్టి వేలాది గొంతులు. కానీ వర్గీకరణ ఆకాంక్ష లక్షల మందిది కాదు, వేల మంది కళాకారులది కాదు, ఇది కోట్ల మంది ప్రజల ఆకాంక్ష. సమస్త సమాజం సపోర్ట్ చేస్తుంది కాబట్టి.
ఈ కోట్ల మంది ప్రజల ఆకాంక్షను, వేలాది మంది పాటల కళాకారుల గొంతుండొచ్చే పాటలను, లక్షలాది డప్పులను రేపు ప్రదర్శించడమే ఒక సాంస్కృతిక ఉద్యమం. బహుశా ప్రపంచం మొత్తం మీద వాయిద్యాలు ఉన్నాయి, ఉద్యమాలు జరిగినాయి. ఈ దేశంలో చాలా కులాల దగ్గర వాయిద్యాలు ఉన్నాయి, చాలా ఉద్యమాలు కూడా వాయిద్యాలు పనిచేసినాయి. కానీ వాయిద్యమే ఒక ఉద్యమంగా ప్రపంచంలో ఎక్కడ జరగలేదు. వాయిద్యమే ప్రధాన కేంద్రంగా మారి ఒక ఉద్యమంగా ప్రపంచంలో ఎక్కడ జరగలేదు. బహుశా రేపు హైదరాబాద్లో నిర్వహించ తలపెట్టిన ఆ సాంస్కృతిక కార్యక్రమం ప్రపంచంలోనే అతిపెద్ద సాంస్కృతిక కార్యక్రమంగా, ఒక ఉద్యమంగా ఉండబోతుంది. దీన్ని దృష్టి పెట్టుకొని మాదిగలు యావత్తు ఇంటికో డప్పేసుకొని, సంఖకు డప్పేసుకొని రావాలి. దళిత వర్గాలందరూ తరలి రావాలి. వర్గీకరణ కోరే దళిత వర్గాలు తరలి రావాలి. సమస్త సమాజం వర్గీకరణ సపోర్ట్ చేస్తుంది కాబట్టి సంఘీభావంగా అండగా రావాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా, పిలుపునిస్తున్నా. ఇక రెండోది, గౌరవ రేవంత్ రెడ్డి గారికి ఒక విజ్ఞప్తి చేస్తున్నా. మేము ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ తక్షణం అమలు చేయమని కోరుతున్నామంటే ఇది మా గొంతమ్మ కోరికగా చూడబాకండి. ఇది మా గొంతమ్మ కోరిక చూడబాకండి. మీ ముందు ఇప్పటికిప్పుడు పెట్టిన డిమాండ్గా కూడా చూడబాకండి. ఇది మా గొంతమ్మ కోరిక కాదు, మీ ముందు ఇప్పటికిప్పుడు పెట్టిన డిమాండ్ కాదు. మీ పార్టీ పాలసీని, మీ ప్రభుత్వ పాలసీని, మీ హామీలను అమలు చేయమంటున్నాం. మీ పార్టీ పాలసీని, మీ ప్రభుత్వ పాలసీని, ముఖ్యమంత్రిగా మీరిచ్చిన హామీని అమలు చేయమంటున్నాం. నంబర్ 1, మీ ప్రభుత్వ పాలసీ అని అంటున్నా. దయచేసి పాత్రికేయ మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, ఎందుకంటే చలో హైదరాబాద్కు తరలి రమ్మని పిలుపునిచ్చే ముందు గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరడంలో కొన్ని విషయాలు చెప్తున్నా నేను. ఇది మా గొంతెమ్మ కోరిక కాదు, మీ ముందు ఇప్పటికిప్పుడు పెడుతున్న డిమాండ్ కాదు ఇది. నంబర్ 1, మీ ప్రభుత్వ పాలసీ గతంలో భారతదేశంలోనే మొట్టమొదటిసారి ఎస్సీ వర్గీకరణ చేసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం పంజాబ్లో 75లో. ఇది మీ ప్రభుత్వ పాలసీ అని గుర్తు చేస్తున్నా. రెండు, గౌరవ స్వర్గీయ రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉన్న కాలంలోనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ఎస్సీ వర్గీకరణ జరగాలని చెప్పి అసెంబ్లీ తీర్మానం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం అని గుర్తు చేస్తున్నా. మూడు, యూపీఏ గవర్నమెంట్ హయాంలోనే గౌరవ స్వర్గీయ మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వ హయాంలోనే జస్టిస్ ఉషా మెహ్రా కమిషన్ వర్గీకరణ మీద వేసిందనే విషయం గుర్తు చేస్తున్నా. 4, ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అంశం ప్రతి ఎన్నికల్లో మీరు ఎస్సీ వర్గీకరణకు కట్టుబడి ఉన్నామని చెప్పి గత 3 దశాబ్దాలుగా ప్రతి ఎన్నికల సమయంలో మేనిఫెస్టో పెట్టిన విషయాన్ని గుర్తు చేస్తున్నా. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో సమర్థిస్తూ వచ్చింది. మొన్నటి అసెంబ్లీ, మీరు ముఖ్యమంత్రి కాకముందు జరిగిన అసెంబ్లీ ఎన్నికల వరకు కూడా గౌరవ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే గారి సమక్షంలోనే చేవెళ్లలో ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్లో మొదటి అంశమే వర్గీకరణకు పరిష్కారం చూపెడతామని ఉన్నది. అందువల్ల ఇది మీ పార్టీ నిర్ణయం, గతంలో మీ ప్రభుత్వ నిర్ణయాలు. మీ పార్టీ నిర్ణయం మేనిఫెస్టోలో డిక్లరేషన్లు సాక్ష్యం. మీ ప్రభుత్వ నిర్ణయం పంజాబ్ ప్రభుత్వం వర్గీకరణ చేయడం, జైల్ సింగ్ ప్రభుత్వం, రాజశేఖర్ గారి ప్రభుత్వం వర్గీకరణకు అనుకూలంగా తీర్మానం చేయడం, యూపీఏ ప్రభుత్వం వర్గీకరణకు అనుకూలంగా అది కమిషన్ వేయడం. అదే సమయంలో సోనియా గాంధీ గారు ప్రాతినిధ్యం వహించిన గతంలో, ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ప్రాతినిధ్యం వహిస్తున్న, మొదటి నుంచి ఉత్తరప్రదేశ్ వాళ్ళ స్వస్థలం అని చెప్పబడుతున్న ఉత్తరప్రదేశ్లో 2012లో ఎస్సీ వర్గీకరణకు కట్టుబడి ఉన్నామని చెప్పి ఉత్తరప్రదేశ్లో ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా మేనిఫెస్టో పెట్టిన చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉన్నదని గుర్తు చేస్తున్నాను నేను. ఎక్కడ ఎస్సీ వర్గీకరణ ముందుకొచ్చినా ఆ ఎస్సీ వర్గీకరణ సమర్థిస్తున్నామని చెప్పి మాట్లాడుతున్న చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉన్నది. అది కర్ణాటక సాక్ష్యం అని కూడా గుర్తు చేస్తున్నాను నేను. అందువల్ల ఇది మా గొంతెమ్మ కోరిక కాదు, మా డిమాండ్ కొత్తగా మీ ముందు పెడుతున్నది కాదు. ఇకపోతే వ్యక్తిగతంగా మీ గురించి కూడా చెప్తున్నాం, మీరు ముఖ్యమంత్రి కాకముందే ఎంఆర్పిఎస్ నిర్వహించిన ఎస్సీ వర్గీకరణ కోసం ఎంఆర్పిఎస్ నిర్వహించిన ధర్నాలో జంతర్ మంతర్ వద్ద పాల్గొన్నారు. విద్యార్థుల జాతీయ సభలో ఢిల్లీలో వర్గీకరణకు అనుకూలంగా పాల్గొన్నారు. హైదరాబాద్లో నిర్వహించిన ధర్మయుద్ధ మహాసభలో పరేడ్ గ్రౌండ్లో మీరు పాల్గొన్నారు. ఆయా సందర్భంలో ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా మీరు నైతిక మద్దతు ఇస్తూ వచ్చారు. మీరు కూడా వర్గీకరణకు మొదటి నుంచి సమర్థిస్తుండని చెప్పడానికి ఇది సాక్ష్యం. ఇకపోతే ఒక ముఖ్యమంత్రి హోదాలో ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ భారతదేశంలోనే అన్ని రాష్ట్రాల కంటే ముందే అమలు చేస్తామని చెప్పి ఆగస్టు 1న మీరు నిండు శాసనసభలో హామీ ఇచ్చారు.
ఆగస్టు 1 సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన క్షణంలోనే సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తూ సమర్థిస్తూ భారతదేశంలోని అందరికంటే ముందు అమలు చేస్తామని మీరు హామీ ఇచ్చారు. ఇప్పుడు మీ హామీని గుర్తు చేస్తున్నాం, తొందరగా అమలు చేయమని. మీ పార్టీ పాలసీని గుర్తు చేస్తున్నాం, దాన్ని కట్టుబడి ఉండమని. గత ప్రభుత్వ పాలసీ మీకున్నది, దాన్ని కొనసాగించమని. ఇవే మా గొంతెమ్మ కోరికలు కావు, ఇవేమి మా కొత్తగా పెట్టిన డిమాండ్ కాదు. దయచేసి ఈ విషయాన్ని గుర్తు చేస్తున్నాం. జాప్యం జరగడం వల్ల, ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ లేకుండా ఉద్యోగాలు భర్తీ చేయడం వల్ల, విద్యా అవకాశాల్లో అడ్మిషన్స్ పూర్తి కావడం వల్ల, సుప్రీంకోర్టు తీర్పు మాకు అనుకూలంగా వచ్చిన తర్వాత కూడా మేము నష్టపోతున్నాం మీరు వర్గీకరణ అమలు చేయకపోవడం వల్ల. సుప్రీంకోర్టు తీర్పు అనుకూలంగా వచ్చిన తర్వాత కూడా నష్టపోతున్నాం. మేము ఎందుకు నష్టపోవాలి? సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన వెంటనే పంజాబ్ అమలు చేసుకుంటుంది వర్గీకరణ. సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన వెంటనే తమిళనాడు అమలు చేసుకుంటుంది వర్గీకరణ. సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన వెంటనే అమలు చేస్తున్నది హర్యానా ప్రభుత్వం. వాళ్లకు లేని అడ్డంకులు ఇక్కడ ఎట్లా వస్తున్నాయి? ప్రభుత్వాలు అక్కడ వర్గీకరణ అమలు చేస్తున్నాయి కదా, అక్కడ లేని అడ్డంకులు ఇక్కడ ఎందుకు వస్తున్నాయి? వాళ్ళకంటే ముందు మీరు అమలు చేస్తామన్నారు కదా. దేశంలోనే ప్రప్రథమంగా అమలు చేసేది తెలంగాణ ప్రభుత్వం, మీరు అసెంబ్లీలో చెప్పారు కదా. మీరు బయట ఉద్యమాలకు మద్దతు ఇచ్చింది మీరు మర్చిపోతున్నారా? శాసనసభలో మీరు మాట్లాడింది మర్చిపోతున్నారా? మీరు గతంలో ఉద్యమాల్లో పాల్గొన్నది మర్చిపోతున్నారా? శాసనసభలో హామీ ఇచ్చింది మీరు మర్చిపోతున్నారా? మీకు గుర్తు చేస్తున్నాం ఈ విషయాన్ని, మర్చిపోబాకండి. మీకు గుర్తు చేస్తున్నాం, మర్చిపోకండి. గతంలో నోటిఫికేషన్లు కూడా వర్గీకరణ అమలు చేస్తామన్నారు, ఆర్డినెన్స్ తీసుకొస్తామన్నారు. గత నోటిఫికేషన్లకు వర్గీకరణ వర్తింపజేయకుండానే ఉద్యోగాలు భర్తీ చేసి మాకు అన్యాయం చేశారు. ఆర్డినెన్స్ తీసుకొస్తామన్న మీరు ఆర్డినెన్స్ స్థానంలో కమిటీ వేసి కొంతకాలం కాలయాపన చేశారు. ఇప్పుడు కమిషన్లు అంటూ కాలయాపన జరుగుతుంది. ఈలోపు ఉద్యోగాలు భర్తీ అవుతున్నాయి వర్గీకరణ లేకుండానే. అంటే మాకు ఉద్దేశపూర్వకంగా మాకు నష్టం జరుగుతుంది మీ ప్రభుత్వంలో. దానికి నైతిక బాధ్యత వహించాల్సింది మీరే అవుతారు. దానికి నైతిక బాధ్యత వహించాల్సింది మీరు అవుతారు. మళ్ళీ గుర్తు చేస్తున్నాం, మా మీద కాంగ్రెస్ శ్రేణులు దుష్ప్రచారం ఆపండి. మీరు చేపిస్తున్నారో, మీరు మాట్లాడిస్తున్నారో, మీరు చేపిస్తున్నారో, మీరు మాట్లాడిస్తున్నారో దుష్ప్రచారం ఆపండి. కేంద్రంలో ఏ ప్రభుత్వం ఉంటే, రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి వర్గీకరణ సహకారం కోరడం మా బాధ్యత.
చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఉన్నప్పుడు మేము చంద్రబాబు దగ్గరికి పోయాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇక్కడ రాజశేఖర్ గారి దగ్గరికి, రోశయ్య గారి దగ్గరికి, కిరణ్ కుమార్ దగ్గరికి ఇక్కడికి వెళ్ళాం. కేంద్రంలో మన్మోహన్ సింగ్ దగ్గరికి వెళ్ళాం 10 ఏళ్ళు. ఇప్పుడు కేంద్రంలో ఉన్నది బీజేపీ కాబట్టి సుప్రీంకోర్టులో వర్గీకరణ విచారణ జరిగే సమయానికి కేంద్రం దగ్గరికి వెళ్ళాం. సమస్య పరిష్కారం కోసం రాష్ట్ర ప్రభుత్వాల దగ్గరికి, కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళకపోతే ఎవరి దగ్గరికి వెళ్ళాలి? సమస్య పరిష్కారం కోసం రాష్ట్ర ప్రభుత్వాల దగ్గరికి వెళ్ళకపోతే, కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళకపోతే ఎక్కడికి వెళ్ళాలి? చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఉన్నప్పుడు చంద్రబాబు దగ్గరికి వెళ్ళాం కదా. అప్పుడేమన్నా మేము టీడీపీనా? మా ఒంటి మీద కండువా మారిందా? కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రాజశేఖర్ గారి నుంచి మొదలుకుంటే, రోశయ్య, కిరణ్ కుమార్ నుంచి మొదలుకుంటే రాహుల్ గాంధీ గారు, మన్మోహన్ సింగ్ గారు, సోనియా గాంధీ గారు కూడా కలిసి వచ్చాం. అప్పుడు కూడా మీకు అండగా నిలబడ్డాం. మేమన్నా కాంగ్రెసా? తెలంగాణ రాష్ట్ర ఉద్యమం నడుతున్నప్పుడు కేసీఆర్ అండగా నిలబడి నిమ్మరసం ఇచ్చాం. అప్పుడేమన్నా మేము టీఆర్ఎస్ఆ? ఇప్పుడేమన్నా మేము బీఆర్ఎస్ఆ? ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ మాకు అవసరం. సుప్రీంకోర్టులో న్యాయం జరగాలంటే కేంద్రం అఫిడవిట్ ఇవ్వాలి, వర్గీకరణకు అనుకూలంగా వాళ్ళు ముందుకు రావాలి. కాబట్టి మేము కేంద్రాన్ని కలిసాం, గౌరవ నరేంద్ర మోడీ గారిని కలిసాం. మేము ఎప్పుడన్నా బీజేపీ? ఈ దుష్ప్రచారం ఆపండి. మీ చేతకానితనాన్ని, మాలలకు కొమ్ము కాసే తనాన్ని కప్పిపుచ్చుకోవడానికి కృష్ణమాదిగ ఏదో బీజేపీ, కృష్ణమాదిగ ఏదో ఆ పార్టీ అని చెప్పి మాట్లాడడం అనేది ఆపండి. మీ చేతకానితనం నిరూపించుకుంటాను ఇక్కడ. మీ చేతకానితనాన్ని కప్పిపుచ్చుకోవడానికి, మీ అసమర్థతను కప్పిపుచ్చుకోవడానికి, మీ నిర్లక్ష్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి మీరు దుష్ప్రచారం చేపిస్తున్నారు. ఆ దుష్ప్రచారం చేయడం వల్ల మీరే నష్టపోతారు. బహుశా మమ్మల్ని బీజేపీలో చేరమని మీరు ప్రోత్సహించినట్టుకున్నది. మమ్మల్ని మీరే బీజేపీలో చేరమని ప్రోత్సహిస్తున్నట్టున్నది. నా జీవితంలో కండువా మారదని 100 సార్లు చెప్తాను. నా జీవితంలో కండువా 30 ఏళ్ళుగా కండువా మారింది లేదు, కండువా మారేది కూడా లేదు. మేము ఆ కమిట్మెంట్ ఉన్నది. 30 ఏళ్ళుగా మాకు కండువా మారింది లేదు, రేపు మారేది లేదు. కండువాలు మార్చుకున్న వాళ్ళందరూ కలిసి ప్రభుత్వాలు నడుపుతున్నారు. పండుగలు మార్చుకునే వాళ్ళందరూ మంత్రులు అవుతున్నారు. కండువాలు మార్చుకునే వాళ్ళందరూ ప్రభుత్వాలు నడుపుతున్నారు, మంత్రులు అవుతున్నారు. మా ఒంటి మీద కండువా మారలేదు కాబట్టి ఉద్యమకారులు ఉన్నాం ఇప్పటి వరకు. భవిష్యత్తులో కూడా ఉద్యమకారులుగానే ఉంటాం, సమాజం కోసం పాటు పడతాం. మా మీద ఒక్కసారి విమర్శ చేయదలుచుకుంటే, మా మీద ఒక ఆరోపణ చేయదలుచుకుంటే అవి సూటిగా అవి 100 రేట్లు మీకు తగులుతాయి, మాకు తగులవు. మా మీద ఆరోపణ చేయదలుచుకుంటే, మా మీద నిందలు మోపదలుచుకుంటే సూటిగా అవి మీకు తగులుతాయి 100, మాకు తగులవు. మేము మా మా జీవితం, మా ఉద్యమం తెరిచిన పుస్తకం ఇక్కడ. మా జీవితం, మా ఉద్యమం 30 ఏళ్ళుగా తెరిచిన పుస్తకం ఇక్కడ. దీన్ని మినహాయించి ఎవరేం మాట్లాడలేరు, ఎవరేం నిరూపించలేరు.
మళ్ళా చెప్తున్నా, కండువాలు మార్చుకున్న వాళ్ళందరూ ప్రభుత్వాలు నడుపుతున్నారు, కండువాలు మార్చుకున్న వాళ్ళందరూ మంత్రులు అవుతున్నారు. మేము ఏ కండువా మార్చుకోలేదు కాబట్టినే మేము ప్రజాప్రతినిధులు కాలేదు. మేము ఏ కండువా మార్చుకోలేదు కాబట్టి ఎక్కడికి పోలేదు. అందువల్ల మా మీద దుష్ప్రచారం ఆపండి. మీ చేతకంతనాన్ని కప్పిపుచ్చుకోవడానికి, రేవంత్ రెడ్డి గారి చేతకంతనాన్ని కప్పిపుచ్చుకోవడానికి, అసమర్థతను కప్పిపుచ్చుకోవడానికి, నిర్లక్ష్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి లేనిపోని దుష్ప్రచారం చేయించడం ఆపండి. నువ్వు రా, నువ్వే వస్తావు రా, ఆహ్వానిస్తా నిన్ను. నేను ఏ పార్టీని పిలువా, రా. రేపు ప్రదర్శనలో నిన్నే పిలుస్తారా, హామీ ఇచ్చింది నువ్వే కదా, అమలు చేయడానికి నువ్వు రా, మాకు అభ్యంతరం లేదు. నేను ఏ పార్టీని పిలువరా? నో నాకు బీజేపీ, నో బీఆర్ఎస్, నో ఇది కాంగ్రెస్ కూడా నాకు అవసరం లేదు. నువ్వు హామీ ఇచ్చినావు, నువ్వు రా, హామీ ఇచ్చినావు కదా. అవును, గౌరవ పెద్దలు నరేంద్ర మోడీ గారినే పిలిచాను కదా కేంద్ర ప్రభుత్వ ప్రధానమంత్రిగా. ఒక ఆయన వచ్చాడు కదా, అంతకుముందు చంద్రబాబు నాయుడు వచ్చాడు కదా మా మీటింగ్కు, అంతకుముందు రాజశేఖర్ గారు వచ్చాడు కదా మా మీటింగ్కు. ఓకే, రేపు.